జిల్లా రిటైర్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ప్రోగ్రెస్సివ్ అసోసియేషన్ అత్యవసర కార్యవర్గ సమీక్షా సమావేశం కాకినాడ ఎన్జీఓ భవన్లో అసోసియేషన్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు జంగా బాబురావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి A P state government retired employees association జిల్లా అధ్యక్షులు కె పద్మనాభం, జిల్లా రిటైర్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ప్రోగ్రెసివ్ అసోసియేషన్ అధ్యక్షుడు జంగా బాబురావులు మాట్లాడుతూ, ఏ సంఘానికి అయినా ఐకమత్యమే బలమని, రిటైర్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ప్రోగ్రెసివ్ అసోసియేషన్ సభ్యులందరూ ఐకమత్యంగా ఉంటూ సంఘాన్ని పటిష్టపరచుకోవాలని సూచించారు. తమ సంఘం ద్వారా ఎటువంటి సహాయ సహకారాలు అవసరమైనా చేసేందుకు తామంతా సిద్ధంగా ఉంటామని హామీ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్లో ఎంతో మంది విద్యార్థులకు విద్యను అందించి ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దడం జరిగిందన్నారు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే లక్ష్యంతో అసోసియేషన్ ప్రారంభించి ముందుకు సాగడం జరుగుతుందని తెలిపారు. అలాగే తమ అసోసియేషన్ సభ్యులకు హెల్త్ కార్డులు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం అందేలా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. రాబోయే రోజుల్లో సభ్యులకు అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఉచిత వైద్య శిబిరాలను కూడా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. సభ్యులకు ఎటువంటి సమస్య వచ్చినా దానిని పరిష్కరించేందుకు అసోసియేషన్ ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. అనంతరం ముఖ్య అతిథిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి డి చంద్రరావు, ఉపాధ్యక్షుడు సత్యనారాయణ, రిటైర్డ్ డీడీలు చంద్రమూర్తి, అప్పారావు, ధనంజయరావు, విశ్రాంత జిల్లా సంక్షేమ అధికారులు డేవిడ్ రాజు, గణపతి, సత్యరమేష్, విశ్రాంత సంక్షేమ అధికారులు సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, సుబ్బారావు, సుధాకర్, గంగాధరం, సంక్షేమ శాఖ మాజీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందుకని ఎవరైనా అటువంటి వాళ్ళు ఎవరైనా మనకి బయట ఎక్కడ కనిపించినా కూడా మీరు ప్రభుత్వం పంపిస్తే he is doing good service అయితే సత్కారం గారు. తర్వాత ఎవ్రీ ఇయర్ కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా మేము ఏ ఇంటికి ప్రైజెస్ ఇస్తున్నారు. జనవరి ట్వంటీ సిక్స్త్ మేము రిపబ్లిక్ డే చేసుకుంటున్నాము. బర్త్డే, అంబేద్కర్ జయంతి, ప్రతి ఒక్కటి మేము ఒకటి అనుకున్నాము. పిల్లలు చదువుతున్న పిల్లలకి ఏదైనా మనం చేస్తే బాగుంటుంది. నేను మా ప్రెసిడెంట్ గారితో సార్ కాన్ఫిడెన్షియల్గా పెట్టండి, ఏదైనా మనం చెయ్యాలి అన్నారు. కలెక్టర్ గారితో చెప్పాను. తర్వాత డిఈఓ గారికి చెప్పి మేము అది ఇన్స్పైర్ అయ్యి మిగతా పిల్లలు కూడా బాగా.
ఈరోజు రిటైర్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ప్రోగ్రెసివ్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం.
ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రతి సభ్యుడు రిటైర్ అయిన తర్వాత ఆనందంగా ఉండాలి, ఎక్కువ కాలం జీవించి మరికొన్ని సేవలు చేయాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇకపోతే రెండో అంశం ఏంటంటే, మేమంతా కూడా వేలాది మంది పిల్లలకి, హాస్టల్ పిల్లలకి చదువులు చెప్పి వాళ్ళకి భోజన సౌకర్యాలను ఏర్పాటు చేసి ఉన్నత స్థాయికి పంపించినటువంటి క్యారెక్టర్ మాది. మేమంతా కూడా వేలాది మంది పిల్లలు పంపించాం. మా మా చేతుల్లో నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అనేక మంది ఇంజనీర్లు, డాక్టర్లు, వివిధ ఉద్యోగాల్లో, సాఫ్ట్వేర్ రంగం, అన్ని రంగాల్లో కూడా ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా నమస్తే సార్ అని చేయి పైకెత్తి పరిస్థితి మాది. కాబట్టి మేమంతా కూడా ఇరవై కనీసం ముప్పై నలభై సంవత్సరాలు కలిసి పనిచేసాం. కానీ మా సంఘానికి ఒకటే ప్ర ప్రత్యేకత, జాయింట్ డైరెక్టర్ దగ్గర నుంచి కింద హెచ్డబ్ల్యూ వరకు కూడా ఈ సంఘంలో సభ్యులు అందరూ. Depot director, D S W, A S W, H W last cadre అంతవరకు కూడా దీంట్లో సభ్యులు. మేము అందరూ అందరి సంక్షేమం కోరి ఈ సంఘాన్ని పెట్టాం. ఈ సంఘం దృష్ట్యా ఎవరికి ఏ ఆపద జరిగినా మేము తప్పనిసరిగా దీన్ని, ఆ సమస్యని పరిష్కరించి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నాం సంఘం ద్వారాను. కాబట్టి మీ అందరి సహకారం మాకు కావాలి.
రిటైర్డ్ ఈ B C and S C welfare అసోసియేషన్కి మొట్టమొదటిసారిగా రావడం నాకు ఇదే మొదటిసారి. కానీ మీరు డిప్యూటీ డైరెక్టర్ క్యాడర్లో ఉండి మీ చాలామంది పిల్లలకి ఏ స్థాయిలో ఉన్నారో కూడా చెప్పడం జరిగింది. మరి ఈ వెల్ఫేర్ అసోసియేషన్ అన్నది కూడా దాన్ని పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయాలంటే ఫండ్స్ కావాలి. కానీ అందులో ముఖ్యంగా ఈ సభ్యులు కూడా వాళ్ళు తప్పకుండా క్రమం తప్పకుండా వాళ్ళు మంత్ ఇయర్లీ ఫీజు కట్టినా దాన్ని మళ్ళా మనం ఎక్కడో దిక్కున ఒక ఫంక్షన్లా పెట్టుకుని ఒక మీ యొక్క సమస్యలు ఏమన్నా కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈహెచ్ఎస్ మీద ఉన్నటువంటి దాని మీద కూడా నేను క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దా అందువలన మీ సభ్యులు ఎవరైనా సరే మా స్టేట్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సంప్రదించి ఆ డాక్టర్తో మాట్లాడమంటే మేము ముందుకు వస్తామని, అదేవిధంగా రేపు జరగబోయేటటువంటి మా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్కి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మరి దాంట్లో కూడా కొన్ని కొన్ని అంటే కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి. అంటే ఆ బిల్డింగ్ ఎట్లాగా యాభై సంవత్సరాలు నిలబెట్టగలిగాము అన్నది ఒక మీకు విషయం తెలియాలి కాబట్టి మరి అందులో మీ సభ్యులైనటువంటి శేషగిరి గారు కోశాధికారిగా వ్యవహరిస్తున్నారు. అది మెయిన్ ఏంటంటే మాకు ఆ పూర్వ చరిత్ర మాకు తెలియదు కాబట్టి శాస్త్రి గారితో దగ్గర ఉన్నటువంటి ఆ బిల్డింగ్కి సంబంధించి అన్నీ కూడా విషయాలు తీసుకొని ఒక సాగునీరు జ్ఞాపకాల పుస్తకం రిలీజ్ చేయాలని ఉద్దేశంతో మేము అనుకున్నాం. కానీ వెంకయ్యనాయుడు గారు హోమ్ మీటింగ్లో అయితే నేను రావడం కష్టం అని చెప్పడంతో జిల్లాలో ఉన్నటువంటి అధికారులతోటి, అదేవిధంగా మన రాజ్యసభ మెంబర్లతోటి, ఎమ్మెల్యేలతోటి ఆ బుక్ కాకుండా ముఖ్యంగా ఉమర్ అలీషి గారు, మన చిన్నకంటి చంద్రశేఖర్ గారు వాళ్ళతోటి జ్యోతి ప్రజ్వలన చేయించాలని ఉద్దేశం చేయాలని మేము అనుకున్నాం. అందువలన ఇదే ఆహ్వానం అనుకుని మీ సభ్యులందరికీ కూడా మరొకసారి తెలియపరుచుకుంటూ ఇటువంటి సమావేశాలు సంవత్సరం రెండుసార్లు చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మీరు ప్రతిసారి అందరూ కూడా ఈ వనమహోత్సవాలు వనభోజనాలు అనుకుంటారు, అది కూడా చాలా మంచిదే. కానీ ఒక మిత్రుడు ఇప్పుడే చెప్పారు నాకు, ఏదో ఫోటో చూపించారు జన్మ జన్మదిన శుభాకాంక్షల గురించి. అది అట్లాగా మమ్మల్ని కూడా మీ దాంట్లో యాడ్ చేసుకుంటే మా తరఫున మీకు ఏ కంట్రిబ్యూషన్ కావాలంటే మేము ఇస్తామని సభాముఖంగా సెలవు.